ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 6వ తేదీ గురువారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు రాత్రి 9 గంటలలోపు తులారాశి వ్యక్తులు కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు? ఎటువంటి ఫలితాలు ఈరోజు వారికి కనిపిస్తున్నాయి? పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. తులారాశివారు ఎప్పుడూ కూడా సమతుల్యతను కాపాడాలని, అందరికీ న్యాయం చేయాలని ప్రయత్నించే వ్యక్తులు. కానీ ఈ గురువారం రోజు అంటే నవంబర్ 6వ తేదీ వారి యొక్క జీవితంలో ఒక భావోద్వేగపు మలుపు తిరిగే రోజవుతుంది. ఈరోజు రాత్రి 9 గంటలలోపు జరిగే ఒక సంఘటన వారి మనసులో దాచుకున్న బాధను బయటికి తెస్తుంది. చాలా కాలం నుంచి మనసులో ఉంచుకున్న గాయం ఈరోజు మళ్లీ మెలిక తిరుగుతుంది. ఈరోజు చంద్రుడు మకర రాశిలో శనిదేవుడి దృష్టిలో ప్రయాణిస్తాడు. శుక్రుడు అంటే తులారాశి అధిపతి కర్కాటక రాశిలో కుజుణ్ణి కలిసి ఉంటాడు. ఈ సంయోగం భావోద్వేగాల్లో తుఫానులు తెస్తుంది. మీకు అత్యంత ప్రియమైన వ్యక్తి గురించిన వార్త లేదా గతంలో మీ జీవితం నుండి దూరమైన వ్యక్తికి సంబంధించిన గుర్తు మీలోని ఆత్మను కదిలిస్తుంది. ఇది ఆధ్యాత్మికంగా మీకొక పాఠం నేర్పే సమయం అయినప్పటికీ మొదట అది బాధగా అనిపిస్తుంది. రాత్రి 8 గంటల తర్వాత మీ ఫోన్ ద్వారా కానీ లేదా మీ చెవిలో నేరుగా కానీ ఒక వార్త పడుతుంది. అది ఎవరో మిమ్మల్ని మోసం చేశారనే విషయం కావచ్చు, లేదా మీరు ఎంతో నమ్మిన వ్యక్తి మీ వెనకాల మీ గురించి చెడుగా మాట్లాడారనే విషయం కావచ్చు. మీరు ఒక్కసారిగా లోలోపల ఛిద్రమైనట్లుగా ఫీలవుతారు. కన్నీళ్లు ఆగవు. ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటారు. తులారాశివారికి ఇది ఒక పెద్ద పరీక్షా సమయం. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు తీవ్రమైన విరహాన్ని కలిగించే అవకాశం ఉంది. ఒక చిన్న అపార్థం పెద్ద తగాదాగా మారి విడిపోవటానికి దారితీసే అవకాశం కూడా ఉంది. వివాహితులైతే కనుక జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన దూరం ఏర్పడవచ్చు. మీరు మాట్లాడటానికి ప్రయత్నిస్తే కూడా ఎదుటివారు అర్థం చేసుకోకపోవటం బాధను మరింతగా పెంచుతుంది.
కానీ ఈ కన్నీళ్లు వృధా కావు. రాత్రి 9 గంటల తర్వాత మీరు ఒక్కసారిగా గ్రహిస్తారు, ఇది దేవుడు నేర్పిన పాఠం అని. ఈరోజు మీ జీవితంలో నుండి ఉండకూడని వ్యక్తులు వెళ్లిపోతారు. కాని వారి స్థానంలో నిజమైన ప్రేమ, నిజమైన బంధం వచ్చే మార్గం కూడా ప్రారంభమవుతుంది. తులారాశివారికి ఇది కర్మ ఫలితాల సమయం. గతంలో మీరు ఎవరికైనా చేసిన చిన్న అన్యాయం ఇప్పుడు మీకే తిరిగి అనుభూతి కావచ్చు. కాని దీని తర్వాత మీ మనస్సు పవిత్రమవుతుంది. ఆత్మలోని నిశ్శబ్దం పెరిగి మీరు మరింత బలమైన వ్యక్తిగా మారతారు. ఈ రాత్రి విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. మీరు భగవంతుణ్ణి స్మరించండి. దేవుడి మందిరంలో ఒక దీపం వెలిగించండి. ఓం శాంతి శాంతి శాంతిహి అని 3 సార్లు జపించండి. ఆ క్షణం నుండి మీ హృదయంలోని కదలికలు ఆగిపోతాయి. ఈరోజు మీరు ఏడుస్తున్నా ఆ కన్నీళ్లు మీకు శాంతిని ఇస్తాయి. ఇది ఒక ఆధ్యాత్మిక పరివర్తనా రాత్రి. మీరు కోల్పోయేది తాత్కాలికం, కాని పొందేది మాత్రం శాశ్వతం. అయితే రాత్రి 9 గంటల వరకు ఎవరితోనూ గొడవ పడకండి. పాత విషయాలు తవ్వి మాట్లాడకండి. మీరు ప్రేమించే వ్యక్తిని నిందించకండి. తాత్కాలిక కోపం మీ బంధాన్ని శాశ్వతంగా చెడగొట్టవచ్చు. దేవుడి ముందు ఒక దీపం వెలిగించి మీ మనసులోని బాధను ఆ లోకానికి అప్పగించండి. తులారాశివారికి 2025 నవంబర్ 6వ తేదీ రాత్రి ఒక భావోద్వేగపు పునర్జన్మ లాంటిది. మీరు కుళ్ళి కుళ్ళి ఏడుస్తారు, కాని ఆ కన్నీళ్లు మీలోని దుఃఖాన్ని కడిగేసి ఒక కొత్త దారిని మీకు చూపిస్తాయి. ఆ తర్వాత మీరు మీ నిజమైన గమ్యాన్ని గుర్తిస్తారు. శుక్రుడు శనితో కలిసి ఉన్న ఈరోజు మీ ప్రేమను పరీక్షించే రోజు. ఎవరో మీ జీవితం నుండి వెళ్లిపోతారు, కానీ మీరు గ్రహించాల్సింది నిజమైన వ్యక్తులు ఎప్పటికీ కూడా దూరం కారు అనే సత్యాన్ని. రాత్రి 9 గంటల తర్వాత మీ హృదయంలో ఒక వెలుగు వస్తుంది. ఆ వెలుగు మీ భవిష్యత్తు శుభారంభానికి సంకేతమవుతుంది. కాబట్టి ఈ గురువారం రాత్రి కన్నీళ్లు రాలినా అవి దుఃఖానికి కాదు, కొత్త ఆనందానికి విత్తనం వేస్తున్నవి అనే విషయాన్ని గమనించాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.